సలార్ మూవీ టీం షాక్ ఇస్తోంది. జూలై ఫస్ట్ వీక్ లో కిక్ ఇచ్చే ప్రయత్నం ఏదో జరుగుతోంది. ఆదిపురుష్ పంచ్ తో డీలా పడ్డ యంగ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి కొత్త అప్డేట్ ఊపు తెచ్చేలా ఉంది. కట్ చేస్తే ప్రాజెక్ట్ కే టీం కూడా గట్టిగానే గ్లిమ్స్ తో షాక్ ఇవ్వబోతోంది. ఒకేసారి రెండు బంపర్ ఆఫర్స్ వచ్చే నెల మొదటి వారం కన్ఫర్మ్ అయ్యాయి.
సలార్ మూవీ టీజర్ రాబోతోంది. టైం ఫిక్స్ అయిందని 2 రోజులుగా ప్రచారం జరుగుతోంది. అసలే ఆదిపురుష్ ట్రోలింగ్ వల్ల ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఇలాంటి టైంలో కొత్త సినిమాల అప్డేట్స్ వస్తే సీన్ మారే ఛాన్స్ ఉంది. కేజీఎఫ్ 2 తర్వాత ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ సలార్. ఈ సినిమా టీజర్ ఎప్పుడో రెడీ అయింది. కానీ ఆదిపురుష్కి అటాచ్ చేయాలనుకున్నారు, కుదరలేదు. ఈ మంత్ ఎండ్లో రిలీజ్ అన్నారు. ఫైనల్గా జూలై 7న కేజీఎఫ్ 2కి సలార్తో లింక్ చేసినట్టు ఉండే సీన్ని టీజర్గా రిలీజ్ చేయబోతోందట ఫిల్మ్ టీమ్. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ అంటూ పంచిపట్టడంతో ప్రభాస్ ఫ్యాన్స్ కూడా తీవ్ర నిరాశలో ఉన్నారు. సలార్ అప్డేట్ అనగానే కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. సలార్ టీజర్తోనైనా హైప్ వచ్చి ఆదిపురుష్ తాలూకు ట్రోలింగ్ జ్ఞాపకాలు దూరమవుతాయనే అభిప్రాయంలో వాళ్ళున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక ప్రాజెక్ట్ కే తాలూకు అప్డేట్ కూడా రెడీ అయింది. యూఎస్లో వచ్చే నెల 8న ప్రాజెక్ట్ కే పోస్టర్ రిలీజ్ చేస్తారన్నారు. కానీ పోస్టర్ కాదు, గ్లిమ్స్ రాబోతోందని తెలుస్తోంది. ప్రభాస్, దీపిక, అమితాబ్, కమల్ హాసన్ నటిస్తున్న ప్రాజెక్ట్ కే టైటిల్తో పాటు టీజర్ని వచ్చే నెలలో ప్లాన్ చేస్తున్న ఫిల్మ్ టీమ్ మేకింగ్ వీడియోలను కూడా లాంచ్ చేయబోతోంది. అలా ఆదిపురుష్ క్రియేట్ చేసిన నిరుత్సాహం నుంచి ఫ్యాన్స్ అండ్ కో బయటపడేసే అప్డేట్ల ప్రవాహం షురూ కాబోతోంది.